Welcome to our channel Mana Telugu Daily Serials.
బ్రహ్మముడి సీరియల్లో ఇక కాఫీ దొంగచాటుగా పెట్టుకొచ్చి కళావతికి ఇచ్చిన రాజ్ని కావ్య కొంటెగా, నాకు ఇలా దొంగచాటుగానే సేవలు చేస్తారా? మీరు నాకు కాఫీ చేసి తీసుకొచ్చారని అందరికీ తెలిస్తే మీకు నామోషీనా అంటూ ఆట పట్టించడంతో రాజ్ ఊగిపోతూ, ఇప్పుడే ఇప్పుడే మయసభలా ఇంట్లో అందర్నీ పిలిచి నేను నీకు కాఫీ పెట్టాను అని చెప్పేసి వస్తాను అని బిల్డప్గా కాఫీ కప్పు పట్టుకుని తలుపుదాకా వెళ్ళి అక్కడి నుంచి బయటికి వెళ్లకుండా కళావతి వెనక్కి పిలవాలని ఆశపడుతుంటాడు. బయటికి వెళ్లడానికి నామోషీ పడుతూ. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు Sep 3 ఎపిసోడ్లో ఇక రాజ్ బిల్డప్ చూసి కావ్య అర్థం చేసుకుని, వెనక్కి రండి, అవసరం లేదులే, మీరు వెళ్లలేరని నాకు అర్థమైంది, రండి రండి అని పిలిచి కాఫీ తీసుకుని తాగుతుంటుంది. అప్పుడే రాజ్ తనమీద చూపించే ప్రేమకు మురిసిపోతుంది. అవును కళావతి, నేను అసలు ఆ యామిని దగ్గరకు ఎలా వెళ్ళాను అంటాడు రాజ్. గతంలో మీరు దాని ప్రేమ పావురం కదా, ఆ ఛాన్స్ని అవకాశంగా మార్చుకుని మీకు యాక్సిడెంట్ కాగానే మీరు తన బావని, మీ అమ్మనాన్నలు చిన్నప్పుడే చనిపోతే వాళ్ల అమ్మానాన్నలే పెంచారు అని మిమ్మల్ని నమ్మించింది. మీరు అలా నా దగ్గరకు వచ్చి కడుపులో బిడ్డకు తండ్రి ఎవ్వరు ఎవ్వరు అని నిందిస్తుంటే మీకు గతం గుర్తు చెయ్యలేక, నిజం చెప్పలేక నాలో నేనే నరకం అనుభవించాను. మీ కారణంగా నన్ను బాధ పెట్టించడానికి ఆ యామినినే కారణమండి. దానికి అంతా తెలిసినా ఏం తెలియనట్లుగా మీ దగ్గర నటించి మిమ్మల్ని సొంతం చేసుకోవాలని ప్లాన్ చేసింది. కాని మనది ఒకరు విడదీస్తే విడిపోయే బంధం కాదు కదా అంటూ కావ్య ఎమోషనల్ అవుతుంటే రాజ్ ఫైర్ అవుతాడు. కళావతి, ఆ యామినిని నేను వదిలిపెట్టను, చంపేస్తాను అని అక్కడినుంచి ఆవేశంగా బయలుదేరతాడు. ఇక రాజ్ ఆవేశంగా వెళ్లడంతో కావ్య, ఏమండి వద్దు అండి అంటూ వెనుకే పరుగుతీస్తుంది. రాజ్ ముందు కారులో వెళ్ళిపోతే మన కళావతి ఎప్పుడూ చేజింగ్లు చేసే మన డ్రైవర్ యాదగిరిని పిలిచి కారు ఎక్కి రాజ్ కారు వెనుకే చేజింగ్ కూడా చేయిస్తుంది. అయితే మొత్తానికి రాజ్ యామిని ఇంటికి వెళ్ళిపోతాడు కారులో. కావ్య కూడా వెనుకే వెళ్ళి పరుగున రాజ్ని ఆపుతుంది. అయితే పైనుంచి చూస్తుంటారు యామిని, వైదేహీలు. ఏమండి ఆగండి, ఇది కరెక్ట్ కాదు, ఈ ఆవేశం వద్దు అని కావ్య బతిమలాడుతున్నా రాజ్ వినడు. నిన్ను బాధపెట్టిన దాన్ని వదిలిపెట్టాలా, నో నెవర్ అంటూ లోపలికి నడుస్తాడు రాజ్. వెనుకే కావ్య కూడా నడుస్తుంది. అయితే అంతా విన్న వైదేహి యామినితో, విన్నావుగా యామిని, రాజ్ చాలా ఆవేశంగా వస్తున్నాడు. ఈ టైంలో తన కంటపడటం మంచిది కాదు. నువ్వు దాక్కో, నేను నువ్వు ఇంట్లో లేవని చెప్పి మేనేజ్ చేస్తాను అంటుంది కంగారుగా. యామిని మాత్రం వినదు.
రానివ్వనీ మమ్మీ, ఏం చేయాలో అదే చేస్తాను అంటూ కిందకు నడుస్తుంది. రాజ్ అప్పటికే యామిని యామిని అంటూ అరుస్తూ లోపలికి వస్తాడు. రాజ్ ముందుకు వచ్చిన యామినిని కోపంగా రాజ్, నా జీవితంలోకి రాకు అన్నాను కానీ నువ్వు అని మెడ పట్టుకోబోతాడు ఆవేశంగా. వెంటనే యామిని రాజ్ ముందు మోకరిల్లి నన్ను క్షమించు రాజ్, క్షమించు అంటుంది. ఏంటి కొత్త నాటకం? నా భార్యకు నువ్వు చేసిన అన్యాయానికి నిన్ను క్షమించకూడదు అంటాడు రాజ్ కోపంగా. ఇక యామిని ఏడుపుని నటిస్తూ, అవును, నేను అన్యాయం చేశాను. నిజం చెప్పాలంటే తనకు లైఫే లేకుండా చెయ్యబోయాను. నేను చాలా పెద్ద తప్పే చేశాను. కాని నన్ను ఏం చేయమంటావ్? నీమీద ఉన్న పిచ్చి ప్రేమతోనే ఇలా జరిగింది అంటూ ఉంటుంది యామిని. నీకు దూరమైన నేను వ్యసనాలకు బానిసయ్యాను. నాకు ట్రీట్మెంట్ కోసం వేరే దేశం పంపించారు. కాని నాకు నువ్వే కావాలనిపించింది. తిరిగి వచ్చి నీ జాడ తెలుసుకున్నా, నీ వెంట పడ్డాను. అప్పుడే నీకు యాక్సిడెంట్ అయ్యింది. గతం మరిచిపోయావు అని డాక్టర్ చెప్పడంతో దాన్ని నాకు అనుగుణంగా మార్చుకున్నాను. కావ్య చాలాసార్లు చెప్పింది మాది జన్మజన్మల బంధం అని. నేను వినలేదు. కాని నువ్వు కావ్య కడుపుతో ఉన్నా తననే పెళ్లి చేసుకుంటాను అన్నాకే అర్థమైంది మీది నిజమైన ప్రేమ అని. మీ ప్రేమ ముందు నేను గెలవలేను అని. అందుకే తప్పుకోవాలి అనుకున్నాను. కాని ఈలోపే నీకు గతం గుర్తొచ్చింది అంటూ ఏడుపును నటిస్తూ చెబుతుంది యామిని. వెంటనే కావ్య, ఆపు యామిని, నటించకు. ఇంకా నాది ప్రేమ అని చెప్పుకుంటున్నావంటేనే అర్థమవుతుంది నువ్వు నటిస్తున్నావ్ అని అంటుంది. నువ్వు ఎంత కన్నీళ్లు పెట్టుకుని నటించినా నేను నమ్మను యామిని అంటాడు రాజ్. దాంతో వైదేహి, లేదు అల్లుడుగారు మా బేబీ అని చెప్పబోతూ రాజ్ కంటిచూపు అల్లుడుగారు అన్నందుకు కోపంగా చూస్తాడు రాజ్కి భయపడి. లేదు రాజ్, మా బేబీ చెబుతున్నది నిజం. తను ఇప్పుడు పూర్తిగా మారిపోయింది అంటుంది. వెంటనే కోపంగా, తల్లిగా మీరు సరిగ్గా పెంచి ఉంటే ఇప్పుడు నా కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం రాదుకదా. కనీసం ఇప్పుడైనా తనకి బుద్ధి చెప్పండి అంటాడు రాజ్ కోపంగా. చూడు యామిని, మాకు శ్రీశైలం వెళ్తుంటే దారిలో అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యింది అని ఇప్పటిదాకా అనుకుంటున్నాను. కాని ఆ యాక్సిడెంట్కి కారణం నువ్వు అని కాని తెలిస్తే నిన్ను నీ ఫ్యామిలీని వదిలిపెట్టను అంటూనే కావ్యను దగ్గరకు లాక్కుని భుజంపై చేయివేసి, తను నా భార్య, తనే నా జీవితం కూడా. కాళ్లమీద పడ్డావని కనికరించి వదిలేస్తున్నా. ఇంకోసారి తన కన్నీళ్లకు కారణమైతే మాత్రం చంపేస్తాను అంటూ రాజ్ కావ్య చేయి పట్టుకుని అక్కడినుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజ్ అలా కావ్య గురించే డైలాగ్ చెప్పడం మొదలుపెట్టినప్పటినుంచి కావ్య రాజ్నే చూస్తూ ఉంటుంది. రాజ్నే చూస్తూ నడుస్తుంది ఎమోషనల్గా.
ఇక రాజ్, కావ్య ఇద్దరూ అక్కడి నుంచి వెళ్లడంతో వైదేహి హమ్మయ్యా అని అనుకుంటూ కూతురితో, చూడు యామిని, ఇక చాలు. రాజ్ అంత సూటిగా చెప్పాక కూడా నువ్వు మారకపోతే ఎలా? రాజ్ని మరిచిపో అంటుంది కోపంగా. ఇక మన యామిని సైకోలా నవ్వుతూ, నాకు దక్కని ఆనందం వాళ్లకు దక్కితే నేను ఎలా ఊరుకుంటాను మమ్మీ? వదిలిపెట్టను, రాజ్ని వదిలిపెట్టను, వాడి ఫ్యామిలీని వదిలిపెట్టను అంటుంది యామిని. వైదేహి బిత్తరపోతుంది. యామిని విలన్లా నవ్వుతుంది. వైదేహి భయపడుతూ యామిని వైపు చూస్తుంటుంది. చూడబోతే రాజ్, కావ్యలను లేపెయ్యడానికి రుద్రాణితో ఈ యామిని చేతులు కలపడం పక్కాలానే ఉంది. ఎందుకంటే రుద్రాణి కూడా ఇంచుమించు ఇదే మాట మాట్లాడింది రాహుల్తో మొన్న. ఇక అదే ఉద్దేశంతో ఆ యామిని, రుద్రాణి కలిస్తే రాజ్ కుటుంబానికి ప్రమాదాలు తప్పవు. ఇక కమింగప్లో అప్పు కవీలతో డాక్టర్, మీ అక్కగారి రిపోర్ట్స్లో ప్రాబ్లం ఉంది, తన గర్భసంచి వీక్గా ఉంది, 9 నెలలు బేబీని మోస్తే ఆమె ప్రాణాలకే ప్రమాదం అని చెబుతుంది. అంటే మరో సమస్య వచ్చేసింది మన కళావతికి. డాక్టర్ అలా చెప్పగానే అప్పు, కవి షాక్ అయిపోతారు. ఇక ఈ పిగుడులాంటి వార్తను చెప్పలేక వదిలిపెట్టలేక కొన్ని రోజులు తమలో తాము అల్లాడిపోయే సీన్స్ మొదలు కాబోతాయేమో. ఇక కవి, అప్పు అగ్నిపర్వతంలాంటి ఈ వార్తను చెప్పే వరకు ట్విస్టులు కొనసాగుతాయి కాబోలు. అయితే ఈ డాక్టర్ ప్రియాగారు మొన్నటికి మొన్న రాజ్, కావ్యకు క్యాన్సర్ ఏమో అనుకున్న రోజు రాజ్ ముందే కళావతి కాల్ చేసి, నా బాడీలో సమస్య ఏదైనా ఉందా ప్రియా అంటే ఏం లేదు అని కూడా అంటుంది. ఇప్పుడు కొత్తగా కథ మొదలైంది. కళావతి కడుపుని ఉంచుకున్నా సమస్యే, తీయించుకున్నా సమస్య అనమాట. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.